ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో క్రోధీనామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా ఎర్రగుంటపాలెంలో గూడూరి ఎరిక్షన్ బాబు అత్యధిక మెజార్టీతో విజయం సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట టీడీపీ సీనియర్ నాయకుడు డాక్టర్ మన్నే రవీంద్ర, పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
6 తెలుగుకి నేను పూజలో ఉన్నాను. ఎన్నో
మందు బ్రాండ్ అంటారు మనకి రెడ్డి ఎర్రగొండపాలెం ఏం బ్రాండ్ మందు?
ఇదే ప్రకారంగా నక్షత్రాన్ని బట్టి, నక్షత్ర పేరు నక్షత్రాన్ని బట్టి
Boom boom world cup special status 150.
Srinivasarao Srinivasarao
అదేగా మీ ధైర్యం.
ఏ నక్షత్రం వాళ్ళకి చేసో చోళ ఎందుకంటే వయసు వచ్చింది సార్, కొన్ని 20 సంవత్సరాలు దాటితే పోతే సార్ 24 సార్ అంటే కాబట్టి ఆరోగ్యం కాపాడుకోవాలి. అందుకంటే కాబట్టి ఏ రకం లోపం లేదు. సంక్షేమం స్వామి.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.